ఓం నమః శివాయ. జీవితాన్ని సంతోషంగా జీవించండి ఫ్రెండ్స్. ఎదుటి వాళ్ళతో కంపారిజన్ వద్దు. నువ్వు 100 మందిని చూసి నా జీవితం ఇంతేనా అని బాధపడుతున్నావు. అంతకన్నా కోట్లాది మందిని చూడు, వాళ్ళకన్నా నువ్వు బెటరే. అందుకోసం నేను చెప్పేది ఏమంటే, జీవించు, సంతోషంగా జీవించు, కానీ ఎదుటి వాళ్ళతో కంపారిజన్ మాత్రం వద్దు. నీకుండేదేదో నీకుంటుంది, వాళ్ళకుండేదేదో వాళ్ళకుంటుంది. వాళ్ళు ఎప్పటికైనా పోవాల్సిందే, నువ్వు ఎప్పటికైనా పోవాల్సిందే. ఎవ్వరు శాశ్వతం కాదు ఫ్రెండ్స్. అందుకోసమే ఎదుటి వాళ్ళని మోసం చేయొద్దు. చిన్న చూపు చూపు చూసుకోకుండా బ్రతుకు. అహంకారానికి మాత్రం పోవద్దు. భక్తితో దైవాన్ని కొలుచుకో. ఇప్పుడు భక్తిని నీ మనసులో పెట్టుకో, అదే నీకు మార్గాన్ని చూపిస్తుంది. ఉన్నవాళ్ళు లేని వాళ్ళకి సాయం చేయండి ఫ్రెండ్స్. లేని వాళ్ళు ఇంకా లేని వాళ్ళకి సేవ చేయండి. నిజాయితీగా ఉండండి. మీ నిజాయితీని మీ మనసుకు తెలిస్తే చాలు, ఎదుటి వాళ్ళకి తెలిసాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఫస్ట్ మెయిన్ కంపారిజన్ చేసుకోవద్దండి. ఆ కంపారిజన్ వల్లే కలియుగం అనేది పెరిగిపోతుంది ఫ్రెండ్స్. కంపారిజన్ చేసుకోవద్దండి. ఎవరన్నా ఎంత డబ్బులు సంపాదించండి, కానీ వాళ్ళు ఎప్పటికైనా పోవాల్సిందే. నీ దగ్గర డబ్బు లేకున్నా నువ్వు ఎప్పటికైనా పోవాల్సిందే. అది ఒక్కటి గుర్తుపెట్టుకో. మెయిన్ డబ్బు అవసరం పడేది ఒక హాస్పిటల్కి మాత్రమే ఫ్రెండ్స్. సుఖం అనేది ఎవరైనా జీవిస్తారు సుఖంగా. హాస్పిటల్లో డబ్బు మనిషి ఎలా అయినా బాధపడాల్సింది కదా, అది తెలుసుకోవడం లేదు. మళ్ళీ డబ్బు కాగితానికి ఒక విలువ ఇస్తున్నారు, కానీ ఆ మనిషికి విలువ ఇవ్వడం లేదు. ఇప్పుడు అంతా అప్పటి నుంచి ఆవిడ మనిషి మెంటాలిటీనే ఒక రకంగా తయారైంది ఫ్రెండ్స్. ఎంత గుర్తుపెట్టుకోండి, దైవాన్ని నమ్మండి, ఆ దైవమే నీకు మార్గం చూపిస్తుంది. అదే భక్తి అనేది నీ మనసుకు నీకు తెలిస్తే చాలు. నువ్వు నిజాయితీగా ఎటువంటి అహంకారం లేకుండా ఎదుటి వ్యక్తిని చులకన భావంతో చూడుకోకుండా ఉన్నావు అనుకో, మంచి చేసుకొని పోయినావు అనుకో, ఆ దేవుడే నీకు సహాయం చేస్తాడు, మార్గాన్ని చూపిస్తాడు. సరేనా ఫ్రెండ్స్? ఈరోజు మన వీడియోలోకి వెళ్దామా? ఓకే. ఈరోజు మన ప్రశ్న, ప్రపంచంలో మొట్టమొదటి నాగరికత ఏది? ఏ సింధు నాగరికత, బి మెసొపొటేమియా, సి గ్రీకు నాగరికత, డి చైనా నాగరికత. ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలా ఫ్రెండ్స్? ఇది ఎందుకంటే ఈజియెస్ట్ క్వశ్చన్, మనకి ఎప్పుడో తెలుసు, చిన్నప్పుడే నేర్చుకున్నాం. ప్లీజ్ తెలియకపోతే గూగుల్లో సెర్చ్ చేసి మన నాగరికత గురించి తెలుసుకోండి ఫ్రెండ్స్. మీకు ఆన్సర్ దొరికితే నాకు కొద్దిగా కామెంట్ బాక్స్లో కూడా పెట్టండి ప్లీజ్. నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. జై శ్రీరామ్.